అంటే లాస్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో కనీ విరిగిన ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ ఆవిర్భవించిన తర్వాత ఈవెన్ మీ తాతగారు వచ్చినప్పుడు కూడా లేనంత అద్భుతమైన భయంకరమైన ఎలక్షన్ ఫైట్ రాబోతోంది రెండు వేల ఇరవై నాలుగులో. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో అలాంటి ఎలక్షన్ ఫైట్ కొన్ని నా మీకన్నా కొంచెం పెద్దవాడిని కాబట్టి నేనే చూడలేదు ఇంతవరకు. ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు కూడా మేము తిరిగాము, చూసాం. కానీ ఇంత టఫ్ ఫైట్, ఇంత హ్యూజ్ ఫైట్, అంటే సర్వశక్తులు అటు ఇటు మోహరించి జరిగే ఫైట్ రేపు ఇరవై నాలుగులో చూడబోతున్నాం. మీరు కూడా మాలాగే చూస్తూ ఉంటారా, ఎటైనా ఉంటారా?
అంటే అంటే something right now or any way which we're travelling together, it's a family thing. It comes with the family. So we as a family will take a decision and then we'll let you know. It's something like everything else we do, always we do. But ఒక ఫ్యామిలీగా, ఇది నా స్టేట్మెంట్గా నేను ఏమను, we give it as a family because it comes in different, it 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 throws out it throws out in different.
Family means
అంటే సినిమా అనేది ఒక పర్స్పెక్టివ్, ఇది it throws out, it's different larger ball game picture. So ఆ దాంట్లో కళ్యాణ్ రామ్ ఒక డెసిషన్ కాదు, we want move as a family. So as a family yes ఒక డెసిషన్ తీసుకొని డెఫినెట్ గా will will do that.
family means you and Tarak.
Me Tarak, everyone everyone together, especially we both we both we both we both have to take a decision and then we will move.
Me family me family అంటే మీరు తారకే. Right no me family అంటే మీ దృష్టిలో ఫ్యామిలీ అంటే మీరు తారకే కదా.
Yup, we will take a decision on that.
ఇప్పుడు నాన్నగారు లేరు, ఇంటికి మీరే కదా ఇప్పుడు ఉన్నది, మీ ఇద్దరే మీ ఇద్దరే కదా మీ ఇద్దరే కదా.
మేమిద్దరం, మా ఇద్దరమే ఉంటాం సార్.
సో మీ ఇద్దరు ఫ్యామిలీ, మీ ఇద్దరు కలిసి ఏమనుకుంటే అదే బయట.
Yeah, we will we will we will we both will sit think about it. ప్రస్తుతానికి మాకు మీరు ఇందాకే అన్నారే నూట నూట డెబ్బై కామెంట్లు పెడితే అందరూ దేవర గురించి అడిగారు. దీని దీని గురించి మాకు నిజంగా నిజంగా మీరు నమ్మరండి, అబ్బా అసలు నిద్ర లేవండి మాకు. నాకు నాకు పర్లేదు అసలు.